నమస్తే అండి రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను మనకి నారుమడి యాజమాన్య పద్ధతులు. సో అదేవిధంగా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులు మనకు ఈ నారుమడి యాజమాన్య పద్ధతులు మనం ఎటువంటి తగు జాగ్రత్తలు పాటిస్తే మనకి మంచి క్వాలిటీ గల నారు అనేది మనకి రావడం జరుగుతుందో మీకు చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఖచ్చితంగా మీరు ఆఖరి దమ్ము చేసేటప్పుడు ఖచ్చితంగా నారుమడికి ఎప్పుడైతే మీరు ఆఖరి దమ్ము చేస్తారో సో అప్పుడు ఖచ్చితంగా ఒక రెండు కిలోల డిఏపి, అదేవిధంగా మూడు నుంచి నాలుగు కిలోల పొటాషు, అదేవిధంగా ఒక రెండు ఒక కిలో యూరియా, అదేవిధంగా అమూల్య గోల్డ్ ఇలాంటివి మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఇవి కనుక వేసుకొని మనకి ఖచ్చితంగా ఈ చివరి దమ్ము చేపిస్తే అదేవిధంగా మనకి మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో అదేవిధంగా కాకుండా మనం ఎప్పుడైతే మనం నారు వేద్దాం, వడ్లు ఎప్పుడైతే చల్లుదాం అనుకుంటామో సో అప్పుడు ఖచ్చితంగా అనేది మనకి కొన్ని పాటి పద్ధతులు అయితే పాటించాలండి. సో ఏంటంటే అవి మనం అంతా ఒక మడి మొత్తం లెవెల్గా చేసుకొని మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే నీరైతే ఇంకు ఉండడం జరుగుతుందో అక్కడ మనకి ఆ నీరు అనేది బయటికి పోవడానికి గల మార్గం అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. సో ఇలా చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం రేపు మనకి మొలకలు చల్లిన తర్వాత మనకి నీరు తీసేటప్పుడు వెసులుబాటుగా ఉండాలి. సో ఆ నీరు కూడా బయటికి మొత్తం వెళ్ళేటట్టుగా ఉండాలి. సో అవ అలా లేకపోవడం, ఒకలా బయటికి పోకుండా ఉంటే మనకి మనం వెదజల్లి మనకైతే జల్లిన ఈ వడ్లు అనేది మొత్తం ముగ్గిపోవడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఇది గమనించవచ్చు. మీకు ఖచ్చితంగా తొలి దశలో ఒకవేళ ఏమైనా తెగుళ్ళు ఆశిస్తాయి అని ఏమైనా ఉన్నా కూడా సో దానికి సంబంధించిన ఇప్పుడు వచ్చే వాటి హైబ్రిడ్స్ అందరికీ కూడా మనకి ఈ కార్బన్ డైజం మ్యాంకోజబ్ తీరము తోటి అనేది మనకి విత్తన శుద్ధి రావడం జరుగుతుంది. సో మీకు ఏమైనా మళ్ళీ అలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకి ఈ లీటర్ నీటికి రెండు నుంచి మూడు గ్రాములు ఈ సాఫ్ తీసుకొని మనకి ఈ ఈ విత్తన శుద్ధి అనేది మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు తొలి దశలో ఆశించే ఈ తెగులని అనేది మనం అరికట్టించవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ నీరు అనేది మొత్తం బయటికి పోయి మనం చల్లిన తర్వాత తెల్ల తెల్లవారుజామునే మనకి తీసివేయాలండి. తీసివేసిన తర్వాత మనకి ఈ ఏదైనా ఇలాంటి ఒక లైక్ బర్డ్ ట్రాప్స్ అనేది ఉంటాయి, అవి పెట్టుకుంటే మనకి ఈ మొలకలు అనేది మనకి ఆ పక్షులు అనేది తినకుండా ఉండడం జరుగుతుంది. సో ఇది దాని తర్వాత మనం ఒక ఆగి మళ్ళీ అనేది నీరు పోసుకోవాలి. సో నీరు అనేది ఒకరోజు ఆగి ఒకరోజు తీసివేయాలండి. సో మనకి వేడి నీరు కూడా ఉండడం ద్వారా కూడా మనకి ఈ మొలకలు అనేది మనకి చనిపోవడం జరుగుతాయి. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అనేది మనం పాటిస్తే ఖచ్చితంగా మనకి మంచి నారు వరి నారు అనేది మనం పొందొచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ మనకి కలుపు నివారణకి అదేవిధంగా మనకి పురుగు మందులు మనం ఎటువంటి మందు పిచికారీ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అనేది మనకి వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది.